రాజా గారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడంటే వేదిక ఎప్పుడో మాట్లాడాలనుకుంటున్నాం, ఈరోజు వేదిక దొరికింది, ఖచ్చితంగా మాట్లాడాలనుకుంటున్నాం. మీరు పెట్టినటువంటి వాయిస్ ఏదైతే ఉందో ఆ వాయిస్కి రిటర్న్ సమాధానం మా బత్తుల బలరామకృష్ణ గారు మీకు చెప్పారు. మీరు నిరూపించగలిగితే నేను రాజకీయాలకు దూరంగానే ఈ ఊరు వదిలే వెళ్ళిపోతానని చెప్పేసి ఒక ఛాలెంజ్ చేయడం జరిగింది. దానికి సిద్ధంగా ఉన్నారా మీరు రాజా గారు అని నేను అడుగుతా ఉన్నాను. రెండోది, మీరు పెట్టేటువంటి, మీరు చేసేటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో మీరు నిరూపించగలరా? కానీ ఈ నియోజకవర్గంలో మీరు ఏ రకంగా దోపిడీ చేశారో నిరూపించగలటువంటి సత్తా మా దగ్గర ఉంది. ఖచ్చితంగా మీరు చర్చకొస్తే మేము నిరూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గాన్ని ఏ రకంగా మీరు దోపిడీ చేశారు నిరూపించడానికి జన సైనికులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే 7 కేసులు 6 కేసులు ఉన్నాయని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. దానికి కూడా ఒక ఛాలెంజ్ విసిరారు. కేసులు నిరూపిస్తే మీరు అన్నదానికి నేను రెడీ అని చెప్పేసి నిరూపిస్తారా మీరు? కానీ మీకు మేము ఒక సవాలు విసురుతా ఉన్నాం. మీరు నిరూపించగలరా? మేము నిరూపించగలం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏఈని మీరు చెప్పినటువంటి పని చేయలేదని మేము చెప్పేసి దవడ మీద కొట్టినటువంటి దాన్ని మేము నిరూపించగలం. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మెట్టలు అన్నీ కూడా ఎక్కడెక్కడ దోపిడీ చేశారో మేము నిరూపించగలం. 7 కేసులు ఆయన మీరు నిరూపించగలరా? నిరూపించలేరు. మీరు నిరూపించగలిగితే ఇంకా ఈ నియోజకవర్గంలో మీరు చేసినటువంటి అవినీతి దోపిడీ నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మీరు మాట్లాడుతూ స్థానికుడు స్థానికుడు అంటా ఉన్నారు. మేము స్థానికులమే. బలరామకృష్ణ గారు గాదరాడైతే గాదరాడలో ఉంటున్నాడా, ఆయన కూడా రాజమండ్రిలోనే ఉంటున్నాడని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒక విషయం మీకు చెప్తా ఉన్నాను, వినండి. మా బలరామకృష్ణ గారు నాగల పట్టి దుక్కు తినగలడు, పారబట్టి పని చేయగలడు, కోత కొయ్యగలడు, కుప్ప నూర్చగలడు. మీరు చేయగలరా పని? అంటే ఈ నియోజకవర్గ వాసి అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులు కష్టాలు తెలిసినటువంటి మనిషి, రైతు బిడ్డ అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
మరి అదేవిధంగా మీరు పేటీఎం బ్యాచ్ కొంతమందిని పెట్టుకుని జనసేన టీడీపీ కలయికని మీరు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు. జనసేన తెలుగుదేశం పార్టీ అధినాయకులు ఎవరైతే ఉన్నారో అధినాయకులు ఈ రాష్ట్రంలో ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయానికి మేము కట్టుబడి పనిచేస్తాం. అంతేగాని టికెట్ వాళ్ళకి రాదు, టికెట్ వీళ్ళకి రాదని చెప్పడానికి వైసీపీ నాయకులుగా మీకేంటి సంబంధం? మీ పార్టీలో ఉన్నటువంటి సమస్యలు, మీ పార్టీలో ఉన్నటువంటి టికెట్ల కోసం మీరు చూసుకోండి తప్ప మీరు లేనిపోయిన ఇబ్బందులు కలిగించే విధంగా మీరు ప్రవర్తించొద్దని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఇంకొక విషయం కూడా గుర్తు చేసి మరి నాకు ఇచ్చినటువంటి సమయాన్ని నేను వినియోగించుకుంటాను. అలాగే మన బత్తుల బలరామకృష్ణ గారు ఈ నియోజకవర్గంలో ఒక సేవకుడిగా మనందరికీ ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక సేవకుడిగా నియోజకవర్గం అంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. దాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మీరు బత్తుల బలరామకృష్ణ గారి మీద మళ్ళీ మాట్లాడితే ఖచ్చితంగా మీకు సరైనటువంటి సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఈ సందర్భంగా టీడీపీ జనసేన నాయకులకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాళ్ళైతే ఓడిపోయే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇష్టానుసారం వాట్సాప్లోనూ ఫేస్బుక్లోనూ పెడతా ఉంటారు కాబట్టి మనం సమన్వయం పాటించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి అలాగే జన సైనికులకు ఇప్పటి వరకు మీరు చూపించినటువంటి ఉత్సాహం ఏదైతే ఉందో దాన్ని మరింత రెట్టింపు చేసి టీడీపీ నాయకుల్ని జనసేన నాయకుల్ని సమన్వయం చేసుకుంటూ మనం ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే ఈరోజు ఇక్కడ ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ గాడాల గ్రామ ప్రజలందరికీ, అలాగే దీనికి నాయకత్వం వహించి చేసినటువంటి శ్రీని గారికి, శివ గారికి, అలాగే మన్యం శ్రీని గారికి, వీరందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బత్తుల వెంకటలక్ష్మి గారి నాయకత్వం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.